ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మరియు మేయర్ నూర్జహాన్ పెదబాబు ఆలోచన విధానాలతో ఏలూరు నగరం అభివృద్ధి కొత్త పుంతలు తొక్కుతోంది. ఏలూరు నగర సుందరీకరణలో భాగంగా నగరంలోని తంగెళ్లమూడి, అశోక్ నగర్, జూట్ మిల్ సమీపంలో మూడు ప్రాంతాలలో వాటర్ ఫౌంటైన్లు నగర ప్రజలను కనువిందు చేయనున్నాయి. మంగళవారం ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ నూర్జహాన్ పెదబాబు ఈ కౌంటర్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్పొరేషన్ల అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్దపీట వేశారని, ఈ నేపథ్యంలో ఏలూరు నగరంలో సుందరీకరణలో భాగంగా పలు ప్రాంతాలలో వాటర్ ఫౌంటైన్లను ఏర్పాటు చేసి పర్యావరణ కాలుష్యం నుంచి ప్రజలను రక్షించేందుకు చర్యలు చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, తెదేపా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పైన పెట్టకు బాబు.
అన్న ఇటు తిరగండి, హలో ఇటు తిరగండి బుజ్జి.
మేడం.
కమిషనర్ గారు కొద్దిగా. సురేష్.
స్లోగా రండి సార్, బాగుంది సార్.
వాయు కాలుష్య నివారణ చర్యలో భాగంగా ఎన్క్యాప్ నిధులు తొంభై ఆరు లక్షల రూపాయలతో ఏర్పాటు చేసినటువంటి మూడు ఫౌంటైన్లను ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారితో కలిసి ప్రారంభించుకోవడం జరిగింది. ఒకటి ఇక్కడ జూట్ మిల్ ప్రాంతంలో, అలాగే మళ్ళీ అశోక్ నగర్ అశోక్ బ్రిడ్జ్ వద్ద, అలాగే తంగెళ్లమూడి ప్రాంతంలో మూడు ఫౌంటైన్లు కూడా మరి ఈ రోజున ప్రారంభించుకోవడం జరిగింది. ఏదైతే వాహనాల రద్దీ పెరగడంతో మరి వాయు కాలుష్యం వల్ల మరి ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని ఒక నివేదిక ద్వారా మరి ప్రభుత్వం ఆదేశాలతో ఈ యొక్క ఫౌంటైన్లను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటికే మరి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో కూడా ఏర్పాటు చేసుకున్నాము. అలాగే జెడ్పీ కార్యాలయంలో కూడా ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకి పెద్దపీట వేస్తూ మరి అన్ని కార్యక్రమాలను చేపట్టుకోవడం జరుగుతుంది. తప్పకుండా కూటమి ప్రభుత్వంలో ఇంకా రానున్న రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పటికే మరి కోట్లాది రూపాయలతో రోడ్లు అభివృద్ధి పనులు కూడా శరవేగంగా జరుపుకో జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పటికే మరి సంక్రాంతి పండుగ వరకు మరి ఈ లోపే మరి గుంతలు లేని రోడ్లుగా కూడా తీర్చిదిద్దాలని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మరి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా.
మరి ఏదైతే పట్టణ సుందరీకరణలో భాగంగా మరి ఏలూరు కార్పొరేషన్లో మరి గత ప్రభుత్వం హయాంలో డెబ్బై ఐదు శాతం పనులు అయ్యి ఆగిపోయినాయి. మరి నిధులు కాంట్రాక్టులకు పెంచి చేయటం కానీ ఇవి కానీ ఏదైతే యుడా నిధులతో మరి మూడు ఫౌంటైన్లు తొంభై ఆరు లక్షలతో ఒకటి తంగిలిమూడిలో, ఒకటి అశోక్ నగర్లో, ఒకటి జూట్ మిల్ సెంటర్లో మరి ఏదైతే వాటర్ ఫౌంటైన్లు ఉన్నాయో అవన్నీ కూడా త్వరితగతిన మేయర్ గారు కానీ కమిషనర్ గారు కానీ మున్సిపల్ స్టాఫ్ కానీ అందరూ కూడా పూర్తి చేసి ఇవాళ మరి కొత్త సంవత్సరం కానుకగా ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఇవి సుందరీకరణకే కాదు, పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి కూడా ఈ వాటర్ ఫాల్స్ ఉపయోగపడతాయని శాస్త్రోక్తంగా నిరూపించబడింది. అలాగే ఏలూరు కార్పొరేషన్ ఏదైతే హెడ్ క్వార్టర్ గా ఉందో మరి ప్రజలందరూ అనేక మంది పండగలకు వస్తారు. మరి పట్టణం అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి ముందడుగు వేసే వ్యక్తి. ఆయన వచ్చిన తర్వాత ఏవైతే పనులు పెండింగ్ లో ఉండి ప్రజలందరికీ ఉపయోగపడతాయో దాన్ని త్వరితగతిన చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మరి ఈ మూడు కూడా మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధితో పాటు సంక్షేమం రెండు కూడా ఉండాలన్న ఉద్దేశంతో మరి పట్టణ అభివృద్ధిలో భాగంగానే మరి ఈ మూడింటిని కూడా ఈ రోజు ఇరవై నాలుగు వీడ్కోలు పలుకుతూ ఇరవై ఐదో సంవత్సరానికి కొత్త వెలుగులు ఏలూరు ప్రజానీకానికి రావాలన్న ఉద్దేశంతో వాళ్ళు ప్రారంభించడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని మరి హర్షించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలకు అనుగుణంగా ప్రతిదీ రోడ్లు కానీ ఏమైనా సరే ఈ విషయాల్లో ముందుండి నడిపిస్తామని చెప్పి ఆ కార్యక్రమంలో భాగంగానే ఇవాళ వీటిని ఓపెన్ చేయడం జరిగిందని చెప్తాను.
హ్యాపీ.
అందరికీ నమస్కారం. ఏలూరు నగర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఒక్కరు కూడా వారు ఏదైతే మంచి ఆలోచనలతో మంచి అభివృద్ధి పదంలో ముందుకు నడుస్తూ ఏదైతే వారందరూ కూడా మంచి విజయాలు సాధించాలి, ఒక సరికొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే గౌరవ శాసనసభ్యులు వారు, గౌరవ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, మా పాలకవర్గం అంతా కూడా మరి ఏలూరు నగర అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తూ ఉన్నాము. కోట్లాది రూపాయలతో ఏలూరు నగరాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే ఈ యొక్క నూతన సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి పేద ప్రజలకు అందిస్తున్నటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా మరి పేద ప్రజల కోసమే వినియోగించడం జరుగుతుంది. వారందరూ అర్హులైన ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందుకొని వారి కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఏలూరు నగర అభివృద్ధికి అలాగే రాష్ట్ర అభివృద్ధికి కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, మరి అవన్నీ కూడా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఏలూరు నగరంలో మన గౌరవ శాసనసభ్యుల వారికి, అలాగే మరి గౌరవ కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు, మన ఏలూరు ముఖ్యంగా ఈ మా పాలకవర్గానికి మరి మంచి పేరు తీసుకొచ్చే విధంగా కృషి చేస్తున్నటువంటి గౌరవ కమిషనర్ గారు, అధికారులందరికీ కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.